Hi guys, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు నో బడీ హోమ్ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే అనగనగా ఒక ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీలో ఒకప్పుడు ఐదుగురు ఉండేవారు. అయితే ఒక యాక్సిడెంట్లో ఈ ఫ్యామిలీ పెద్ద చనిపోవడంతో ఇప్పుడు నలుగురు మాత్రమే మిగిలారు. ఆ నలుగురే మదర్ ఆఫ్ హౌస్ నాన్సీ, పెద్ద కూతురు ఫర్దీ, కొడుకు ఇరిక్, ఇంకా అందరికంటే చిన్నది ఓజీ. ఎప్పుడైతే ఈ ఫ్యామిలీ హెడ్ పోయాడో అప్పటి నుండి నిజంగానే ఈ ఫ్యామిలీ హెడ్లెస్ ఫ్యామిలీలా తయారవుతుంది. ఎప్పుడు చూసినా గానీ ఈ ఫ్యామిలీలో డిప్రెషన్ అనేది కొట్టొచ్చినట్టు, తన్నొచ్చినట్టు, బాధొచ్చినట్టు కనిపిస్తుంది. అందుకు మెయిన్ రీజన్ ఎవరంటే మదర్ ఆఫ్ హౌస్ నాన్సీ. భర్త పోయిన తర్వాత తను ధైర్యంగా నిలబడి పిల్లల్ని ముందుకు నడపాల్సింది పోయి అన్ని బాధ్యతలు వదిలేసి భర్త పోయిన ట్రాజిడీలో ఉండిపోతుంది. ఒక్కసారి ట్రాజిడీలో ఉండిపోయామంటే దానివల్ల ఇరిటేషను, ఫ్రస్ట్రేషను, డిప్రెషను అన్ని తగులుకుంటాయి. ఇంకేముంది, అన్నింటికీ సర్వమంగళం పాడేసి కూర్చుంటుంది. దాంతో కుటుంబ బాధ్యతలన్నీ పెద్ద కూతురు ఫర్దీ నెత్తిన పడతాయి. జాబ్ చేస్తూ ఎలాగోలా కింద మీద పడుతూ ఈ ఫ్యామిలీని నెట్టుకు రావడం కాదు, ఈడ్చుకు రావాల్సి వస్తుంది. ఇలా ఈడ్చుకు రావడంతోనే తనకు 30 ఏళ్లు దాటేస్తాయి. తన తోటి ఫ్రెండ్స్ ఏమో పెళ్లిళ్ళు చేసుకుని పిల్లల్ని కని ఇన్స్టా పోస్టులు పెడుతూ ఉంటే తన బతుకేమో బతుకు జట్కా బండి లాగటంతోనే సరిపోతుంది. తన గందరగోళ ఫ్యామిలీ ఒక నార్మల్ ఫ్యామిలీగా మారుతుంది అని ఎంత చూసినా గానీ రోజు రోజుకి ఇంకా భ్రష్టు పట్టిపోతుందే తప్ప మారదో. తల్లేమో అన్నీ వదిలేసి కూర్చుంది. చెల్లేమో పాపం చిన్నది. ఇంట్లో ఎవరి అటెన్షన్ తన మీద లేకపోయేసరికి లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వీరుగాక ఇంట్లో ఒక్కగానొక్క మగాడున్నాడు. ఒక్క మగాడు, తమ్ముడు ఇరిక్. చూశారా, అచ్చం దొంకలు పట్టే వాళ్ళ ఉన్నాడు. ఈడి గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అయినా గాని చెప్పక తప్పట్లేదు. ముడ్డి కిందకి 17 ఏళ్ళు వచ్చాయి. కానీ బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జాల్లాంటి మాత్రం రాలా. మందలించే తండ్రి లేకపోవడంతో టీనేజ్లోకి అడుగుపెట్టినప్పటి నుండి రెబల్లా తయారవుతాడు. ఇంట్లో ప్రతిదానికి గోల్ చేయడం, బడి మానేసి ఫ్రెండ్స్తో బలాదూరు తిరగడం, గంజాయి కొట్టేందుకు అక్క పర్సులో నుంచి డబ్బులు లాక్కెళ్లడం, ఇంట్లో మరీ గొడవ ఎక్కువైతే కొన్ని రోజులు ఇంటికి రావడం మానేసి ఎవడో ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్లడం. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్లడం వరకు ఓకే, అయితే ఈ దొంగ కోలు పట్టేవాడు అంతటితో ఆగుతాడా? ఒకసారి ఎప్పట్లాగే ఇంట్లో గొడవపడి ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్తాడు. నైట్ అంతా దమ్ము కొడుతూ వీడియో గేమ్స్ ఆడుతూ పొద్దున్నే లెగవడో. దాంతో ఫ్రెండేమో వీడు ఎంత దరిద్రుడో తెలియక సర్లే పడుకోనీలే అనుకోని వీడిని ఇంట్లోనే వదిలేసి తను కాలేజీకి వెళ్ళిపోతాడు. అయితే వీడికి ఎప్పటికో మధ్యాహ్నానికి మెలకు వస్తుంది. అది కూడా ఆకలేసి. లేవగానే మరో దమ్ము కొట్టి రూంలో నుండి బయటకొత్తాడు. ఫ్రెండు వాళ్ళమ్మేమో హాల్లో ఇల్లు తుడుస్తూ ఉంటుంది.
వెనక నుండి కాసేపు ఆమెను అలా చూడగానే వీడిలోని ఆకలి మరో ఆకలిగా మారుతుంది. ఇంట్లో ఇంకెవరూ లేకపోవడంతో ఏమాత్రం ఆలోచన భయం లేకుండా వెనకాలగా వెళ్ళి పట్టేసుకుంటాడు. వీడి సడన్ అటాక్కు ఆమె షాక్ అయిపోయి పక్కకు తోసేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ వీడికొచ్చిన ఆవేశానికి ముందు ఆమె ప్రయత్నం ఏమాత్రం సరిపోదు. బట్ ఆవేశం మరీ ఎక్కువైతే ఏమవుతుంది, మ్యాటర్ మొదలెట్టే లోపే డ్యామ్ గేట్లు ఎత్తేస్తుంది. దాంతో ఆమెను వదిలేసి ఎక్కడి నుండి గబగబా ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఆమె వీడిచ్చిన షాక్ నుండి తేరుకుంటుంది గాని విషయాన్ని మాత్రం ఎవరికీ చెప్పదో. దాంతో నెక్స్ట్ డే ఫ్రెండ్ స్కూల్కెళ్ళిన తర్వాత వీడు మళ్ళీ వస్తాడు. వీడిని చూసి ఆమె కోపంగా మళ్ళీ ఎందుకొచ్చావంటుంది. దానికి వీడేమో ఏమీ చెప్పకుండా దానికోసమే వచ్చాను అన్నట్టు తల ఊపుతాడు. అది తెలిసి వీడిని లాగిబెట్టి కొట్టకుండా సరే రా అన్నట్టు డోర్ అంతే ఓపెన్ చేసుంచి లోపలికి వెళ్ళిపోతుంది. మరంత ఓపెన్ అయ్యాక ఈ ఆవేశంగా ఆగుతాడా? బ్యాగు పక్కన పడేసి వెనకాలగా వెళ్లి మళ్లీ వెనక నుండి గట్టిగా పట్టేసుకుంటాడు. అయితే ఈసారి కోఆపరేషన్ ఉండటంతో ఆవేశపడాల్సిన అవసరం లేదు. దాంతో మ్యాటర్ గత రోజులాగా మొదట్లోనే ఆగకుండా సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతుంది. ఇక ఈవిడ సంగతి ఏంటంటే వీళ్ళాయన జాబ్ పని మీద వేరే ఊరు క్యాంపుకెళ్ళాడు. అనుకోకుండా వీడు తగిలాడు. టెంప్ట్ అయ్యింది, డోర్ ఓపెన్ చేసింది. ఇక అప్పటి నుండి వీడు ఇంట్లో గొడవ పడినప్పుడల్లా ఫ్రెండ్ ఇంటికని వెళ్లడం, ఫ్రెండు లేని టైం చూసుకొని ప్రోగ్రామ్ చేసి రావడం, ఇది వీడి వ్యవహారం. అరే అక్కొక్కతే కష్టపడుతుంది, మన వంతు కనీసం ఇంటి పనుల్లోనైనా సహాయం చేద్దామని లేకుండా గొడవలు పడుతూ గంజాయి కొడుతూ ఇలా గుడి వెనక నాసాం పనులు చేయడం. వీడి బాధ్యతారాహిత్యం ఎంత దూరం వెళ్తుందంటే ఒకరోజు అక్క నుండి ఫోన్ వస్తుంది. అమ్మకు చిన్న యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయిందంట, ఈ రోజు నేను ఆఫీస్ నుండి బయటికి రాలేను, వెళ్ళి చూడమని. అయితే వీడు గంజాయి కొడుతూ అవేం నాకు తెలీదో, నువ్వు వెళ్ళి చూసుకుంటే చూసుకో, లేకపోతే మానుకొని రెక్లెస్గా ఫోన్ పెట్టేస్తాడు. వీడు మామూలు ఎదవ కాదు, ఎదవల్లో మేలిమి రకం ఎదవ. ఇక ఫర్దీకైతే పట్టలేనంత కోపం వస్తుంది వీడి మీద. అయినా ఏం చేస్తుంది, కంట్రోల్ చేసుకోవడం తప్ప. ఆ తర్వాత తన కొలిగ్గొకరికి చెప్పడంతో అతడు వెళ్తాడు హాస్పిటల్కి. ఇతడి పేరు రహీం. అప్పుడప్పుడు ఫర్దీకి ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. అండ్ ఎప్పటి నుంచో ఫర్దీని సీక్రెట్గా లవ్ చేస్తున్నాడు. కానీ ఫర్దీకేమో చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. దాంతో తను అంగీకరించదేమోనని తన మనసులో ఉన్న మాటను బయట పెట్టలేకపోతాడు. అయితే మనోడికి ఏజ్ 35 క్రాస్ అవుతుంది, హెయిర్కేమో డై వేసుకోవాల్సి వస్తుంది. అది ఓకే, కానీ ఇంతకన్నా ఆగితే తనలోని ఆటగాడు అంతరించిపోతాడేమోనన్న భయం మొదలవుతుంది. దాంతో ఒకరోజు మంచి ముహూర్తం చూసుకొని ఫర్దీకి తన మనసులో ఉన్న మాట చెప్పేస్తాడు. ప్రేమించుకుందాం రా అని కాదు, పెళ్లి చేసుకుందాం రా అని. ఫర్దీకి కూడా తెలుసు రహీం తనను ఇష్టపడుతున్నాడని. లేకపోతే తన ఇంటికొచ్చి ప్లంబింగ్ పనులు, ఎలక్ట్రీషియన్ పనులు లాంటివి ఎందుకు చేస్తాడు? అయితే ఫర్దీకి మాత్రం రహీంపై ఎటువంటి ఫీలింగ్స్ ఉండవు. అయినా సరే నేను ఇంట్లో మాట్లాడి నా డెసిషన్ ఏదో చెప్తాను అంటుంది. అయితే విషయాన్ని వాళ్ళమ్మతో చెప్పగానే సేమ్ ఎమోషనల్ డైలాగు.
నువ్వు పెళ్లి చేసుకుని సుఖపడమ్మా. నీ తమ్ముడి భారాన్ని ఈ జబ్బు తల్లి మీద మోపి నువ్వు హాయిగా పెళ్లి చేసుకోమా.
ఇది విన్నాక ఫర్దీకి ఒక్క విషయం మాత్రం క్లారిఫై అవుతుంది. తనకు 32 ఏళ్ళొచ్చాయి. తను మోస్తున్నంతకాలం వీళ్లు తన జాత మోయిస్తుంటారే తప్ప మారరని. తన ఈ అంతులేని కథ తను ముగిస్తేనే ముగుస్తుంది, లేదంటే తనకు 60 వచ్చినా గాని ఎలాగే సాగుతూనే ఉంటుంది. దాంతో డిసైడ్ అవుతుంది, రహీంకు ఓకే చెప్పేస్తుంది. అయితే ఫర్దీ నిర్ణయం ఇంట్లో ఎవరికి నచ్చదో. చెల్లెలకేమో అక్క గనక పెళ్లి చేసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోతే తనను అసలు పట్టించుకునేవారే ఉండరని తన బాధ జెన్యూన్. అయితే మదర్ ఆఫ్ the house బాధేమో కూతురు గనక వెళ్ళిపోతే రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తన మీద పడతాయని. మరి రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తన మీద పడితే కూర్చొని డిప్రెస్ అవడం ఎలా? ఇక ఈడి బాధేమో అక్క గనక వెళ్ళిపోతే తన జులాయి తిరుగుళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని. దాంతో అక్క మీద కోపం వచ్చి అలిగి మళ్లీ ఫ్రెండింటికి వెళ్తాడు. అయితే ఈసారి డోరు ఫ్రెండు వాళ్ళ నాన్నదీస్తాడు. ఈయన క్యాంపు నుంచి వచ్చేశాడు. దాంతో ఈవిడ ఏం మాట్లాడకుండానే మా ఆయన వచ్చేశాడు, ఇక నీతో నాకు అవసరం లేదు దుబ్బెయ్యన్నట్టు ఒక్క చూపుతో వీడిని కట్ చేసి అవతల పడేస్తుంది. ఇంకేం చేస్తాడు, మూసుకుని ఇంటికొత్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ ఫర్దీ పెళ్లి. మదర్ ఆఫ్ the house ఏమో మాడు మొహం వేసుకుని కూర్చుంటుంది. కనీసం పైకన్నా సంతోషంగా కనిపించదు. చెల్లి తమ్ముడు కూడా బాధగా ఉన్నా సరే అమ్మలాగా మాడు మొహం వేసుకొని కూర్చోకుండా కొంచెం హ్యాపీగా అక్క పెళ్లి సెలబ్రేషన్లో పార్టిసిపేట్ చేస్తారు. ఫర్దీ అయితే ఇక మీ జీవితాలను బాగు చేయటం నా వల్ల కాదని తన ప్రయత్నాలకు ఫుల్ స్టాప్ పెట్టేసింది. ఎప్పటికైనా తెలుసుకోకుండా అమ్మ తమ్ముడు ఎలానే ఉంటామంటే ఎవ్వడేం చేసేది లేదు. అలా ఫర్దీ ఎవరి లైఫ్ వారి చేతిలో పెట్టేసి తన లైఫ్ తాను చూసుకుంటుంది. అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. That's all about story guys. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.